63 ఇయర్స్ ఏజ్ లో హాలీవుడ్ హీరోయిన్ ఆనా డి అర్మాస్ ని పెళ్లి చేసుకోబోతున్న Tom Cruise. Hollywood super star Tom Cruise కి వరల్డ్ వైడ్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఎవ్వరూ చేయలేని stunts, risky shots Tom Cruise సినిమాలో చేస్తుంటాడు. 63 ఇయర్స్ వచ్చినా సరే ఇంకా 30s లానే కనిపించే ఈ హీరో ఈ ఏజ్ లో ఇంకో పెళ్లి చేసుకోబోతున్నాడు. ఆల్రెడీ ఇంతకు ముందు 3 సార్లు పెళ్లి చేసుకుని వాళ్ళతో సెట్ అవ్వక డివోర్స్ తీసుకున్నాడు టామ్ క్రూజ్. మనకిక్కడ డివోర్స్ అంటే అది నేషనల్ న్యూస్ అవుద్ది, కానీ అబ్రాడ్ లో ఈ రోజు పెళ్లి చేసుకుని రేపు డివోర్స్ తీసుకుంటారు. సూపర్ మార్కెట్ లో సరుకులు తీసుకున్నంత ఈజీగా విడాకులు తీసుకుంటారు. ఇప్పుడు 63 ఇయర్స్ ఏజ్ లో కత్తిలాంటి హీరోయిన్ యానాని పెళ్లి చేసుకోబోతున్నాడు Tom Cruise. Anna age 37 years. వీళ్ళిద్దరూ ప్రజెంట్ రిలేషన్షిప్ లో ఉన్నారు. త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారు. ఈ ఏజ్ లో పెళ్లి చేసుకుని ఏం చేస్తారో మరి. సినిమాల్లో రిస్కీ స్టంట్స్ చేసే టామ్ క్రూజ్ పెళ్లి కూడా చాలా క్రేజీగా చేసుకోవాలని ప్లాన్ చేస్తున్నాడంట. స్పేస్ లో నక్షత్రాల సాక్షిగా రింగ్స్ మార్చుకోవాలని అనుకుంటున్నారంట. అందరూ నేల మీద నీటిలో పెళ్లి చేసుకుంటే మన టామ్ క్రూజ్ మాత్రం స్పేస్ లో పెళ్లి చేసుకుని స్టార్స్ మధ్యలో ఫస్ట్ నైట్ చేసుకోవాలనుకుంటున్నాడంట. ఇలా అడ్వెంచరస్ గా పెళ్లి చేసుకుని ఆ మూమెంట్స్ ని లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకోవాలని అనుకుంటున్నారంట ఈ జంట. ఇప్పటి వరకు ఒక్కడు మాత్రమే స్పేస్ లో పెళ్లి చేసుకున్నాడు, అతనే యూరి మెలెన్స్కో. కానీ యూరి మెలెన్స్కో స్పేస్ లో ఉంటే తన వైఫ్ భూమి మీద ఉండి ఇద్దరు ఆన్లైన్ లో పెళ్లి చేసుకున్నారు. ఒకవేళ టామ్ క్రూజ్ నిజంగా స్పేస్ లో పెళ్లి చేసుకుంటే స్పేస్ లో పెళ్లి చేసుకున్న ఫస్ట్ కపుల్ గా రికార్డ్ క్రియేట్ చేస్తారు. కానీ డేటింగ్ రూమర్స్ ని కన్ఫర్మ్ చేసిన ఈ జంట పెళ్లి మీద మాత్రం ఇంకా ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదు.